హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు భరోసా, రైతు రుణమాఫీ, రైతు బంధు సంబంధించి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అదిరిపోయే శుభవార్త చెప్పింది. మొదటి విడత రైతు బంధు భరోసా డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తుంది, అవి రావాలంటే మనం ఏం చేయాలి, మీకు రైతు భరోసా డబ్బులు రావాలంటే ప్రభుత్వం ఏం చెప్పింది, పూర్తిగా వివరాలు అయితే స్కిప్ చేయకుండా చూసి తెలుసుకోండి. అదేవిధంగా అదిరిపోయే రెండు శుభవార్తలు కూడా అందించిందండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మిత్రులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. జూన్లో రావాల్సినటువంటి పంట పెట్టుబడి సాయం ఇంకా రాకపోవడంతో రైతుల్లో తీవ్ర నిరాశ అయితే ఎదురైంది. అయితే నిన్న సీఎం రేవంత్ చెప్పిన ప్రకటన ప్రకారం మొత్తానికి త్వరలోనే అర్హులైన వారందరికీ కూడా డబ్బులు కూడా విడుదల చేస్తామని ముందుకు రావడం జరిగింది ప్రభుత్వం. ఈసారి ఎకరానికి 7,500 రూపాయలు అయితే జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు, ఇందులో అందరికైతే రావని కండిషన్ కూడా చెప్పేసింది. ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మొదటి విడతలో దాదాపు 52 లక్షల మంది ఉన్నారట రైతులు. వీళ్ళందరికీ కూడా దాదాపు 1 ఎకరం నుంచి 5 ఎకరాలు ఉన్నవారు 90% అయితే ఉన్నారు. 10 ఎకరాలు ఉన్న వారికి దాదాపు 5 లక్షల మంది రైతులు మాత్రమే అయితే ఉన్నారు. ఈ గణాంకాల డేటా ఆధారంగా ప్రభుత్వం అయితే ఇక మొదటి విడత డబ్బులు 1 ఎకరం నుంచి 5 ఎకరాల వరకు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఎందుకంటే ఈ వారం అయితే గడిచిపోయింది కాబట్టి మనకు సోమవారం నుంచి అయితే డబ్బులు అయితే విడుదలవుతాయి. రైతు రుణాలకు సంబంధించి తీసుకున్నారో ఎవరికైతే రుణమాఫీ కాలేదో 2 లక్షల ఆ పైన 3 లక్షల వరకు వడ్డీతో సహా ఉన్న వారందరూ కూడా ఒక డేట్ అయితే ప్రత్యేకంగా అనౌన్స్మెంట్ అయితే చేయబోతుంది. కాబట్టి ముందుగానే మీరు వడ్డీకి సంబంధించిన డబ్బులు అయితే సిద్ధం చేసుకోవాలని, ఆలోపు ప్రత్యేకంగా డేట్ ఇస్తాం కాబట్టి అప్పటి వరకు కట్టుకుంటేనే రుణమాఫీ అవుతుందని, లేకపోతే మాఫీ కాదని ప్రభుత్వం కూడా స్పష్టం చేసిందనమాట. రెండు శుభవార్తలు ఏంటంటే ఇప్పటికే వ్యవసాయం అనేది చాలా తక్కువగా నడుస్తుందని, అయితే ఇందులో ప్రధానంగా ఉచితంగా ఫ్రీ పంపు సెట్లు, సోలార్ పంపు సెట్లు రాష్ట్ర ప్రభుత్వం సాగు చేయని భూములు ఎవరైతే పడాగబడి ఉన్నాయో వారికి అయితే ఇవ్వాలని ప్రభుత్వం సూచిస్తుంది అనమాట. అందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు, మార్గదర్శకాలు ఇక తొందరలోనే మనకు పూర్తి స్థాయిలో ఏవో అని అడిగి తెలుసుకొని దీనికైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. వరద బాధితులకు ఇటు వ్యవసాయానికి సంబంధించి ఎవరైతే ఎకరాకు పెట్టుబడి ఆ పూర్తి స్థాయిలో నష్టపోయారో కనీసం నష్టపరిహారంగా 10,000 రూపాయలు ఈ రోజు నుంచి అయితే డబ్బులు ఖాతాలు అయితే జమ అవుతున్నాయి అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా రేపటి నుంచి ఎవరైతే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయని సోషల్ మీడియాలో వార్తా అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. సో నిజంగానే వస్తే కనుక మీకు కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి, ఫోన్లకు మెసేజ్లు వస్తాయన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఈ నెలలోనే మరో 3 పథకాలు ప్రారంభించబోతున్నారు. అందులో ఒకటి రాజు ఆరోగ్యశ్రీ, అదేవిధంగా రేషన్ కార్డు లేని అందరికీ కూడా మరోసారి అప్లికేషన్ చేసుకోవడానికి ప్రజాపాలన దరఖాస్తు ఇచ్చారు. ఇక 825 రూపాయలకు కరెంట్ మీటర్ లేని వారికి, అదేవిధంగా కొత్తగా ఇల్లు నిర్మించిన వారికి అయితే ఇంటింటికి తిరిగి విలేజ్లో అయితే ఇక కరెంటు సంబంధించిన ఆఫీసర్లు అయితే రసీదు రూపంలో ఇచ్చి వారి మీటర్ అయితే సబ్మిట్ చేస్తారు. దానివల్ల ఈ పథకాన్ని కూడా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక ఈ నెలలోనే పూర్తి స్థాయిలో ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇస్తామని చెప్పింది. వరద బాధితులకు ముందుగానే 7,000 ఇండ్లు అయితే కేటాయించడం జరిగింది అనమాట. ఇవన్నీ కూడా ఏదైతే జాగా ఖాళీ జాగా ఉండి వాటి ఫోటో తీసి ఆధార్ కార్డు దాంతోపాటు అవన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. 5 లక్షల రూపాయలు వచ్చిన వెంటనే మీ ఖాతాలో పడ్డాయి. ఇప్పుడు వెంటనే ఆ ఇల్లుకు మాత్రమే వాడాలి, ఇతరత్ర వాటికి వాడితే ప్రభుత్వం అయితే మళ్ళీ రికవర్ చేసి ఆ డబ్బులన్నీ కూడా వసూలు చేస్తుంది అనమాట.